హరిప్రియ ఏకాదశి. పుణ్యపురుషుల్లో పురుషుల మాదిరే తిథుల్లో ఏకాదశిని లోకం పుణ్యతిథిగా పరిగణిస్తుంది. మురాసుర సంహారం నిమిత్తం శ్రీహరి సంకల్పంలోంచి ఆవిర్భవించిన స్త్రీ ఆమెంది. భవిష్యోత్తర పురాణం ఏకాదశికి హరిప్రియమని, హరిహర హరివాసరమని మరో రెండు పేర్లున్నాయి. మురాసురుడితో వీరోచితంగా పోరాడి విజయం సాధించిన నేపథ్యంలో శ్రీ మహావిష్ణువు ఆమెను అభినందిస్తూ మూడు వరాలు అనుగ్రహించాడు. నేను ఎల్లకాలం నీకు ప్రియమైన దానిగా ఉండాలని ఆమె తొలి కోరిక. ఆ మేరకు ఆమెని భవిష్యోత్తర పురాణం హరిప్రియగా సంభాషించింది. సర్వతిథుల్లో నాకు ప్రాధాన్యం దక్కాలనేదే ఆమె రెండో కోరిక. దాని లోకం శిరోచ్చారంగా స్వీకరించింది. ఏకాదశిని పుణ్యతిథిగా ఆచరణలోకి తెచ్చింది. నా పుణ్యతిథి నాడు భక్తితో ఉపవాస ఉపాసన విధులు నిర్వర్తించే వారికి మోక్షం లభించాలన్న మా మూడో కోరికకు అనుగుణంగా ఏకాదశి పర్వదినాన ఉపవాస నియమాన్ని విధించింది. హరి సంకీర్తనలో నిమగ్నమై ఆకలిని మర్చిపోవడమే అసలైన ఉపవాసంగా పెద్దలు నిర్దేశించారు, ఆచరించారు. ఏకాదశి వ్రత విధానాన్ని లోకానికి ఉపదేశించారు. ఆ విధి విధానాలను అనుసరిస్తూ హరిచింతనలో నిమగ్నమయ్యే తిథి కాబట్టి ఏకాదశిని హరివాసరంగా వ్యవహరించారు. వాస్తవానికి ఏకాదశి నాటికి ధ్యాన ఉపవాస ఉపాసనాదులు కేవలం ఆధ్యాత్మికపరమైనవే కావు, అవి ఆరోగ్య శాస్త్ర నిర్దేశాలు. పురాణాల్లోని మురాసుడు మనలోని దురాచారులకు ప్రతీక. అహంకారం రూపంలో అరిషడ్వర్గాల ప్రేరణతో అగాత్యాలకు తెగించేలా మనల్ని పురుగొల్పేది. మనలోని మురాసుడి అంశే మనలోని ఆ రాక్షసుని సంహరించే ఆయుధాలే ఏకాదశి వ్రత నియమాలు. కృత త్రేత ద్వాపర యుగాల్లో బయట తిరిగిన రాక్షసులు కలియుగం నాటికి మనిషి మనసులో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఏకాదశి పర్వదినాన్ని మనం వర్ణింపవలసింది ఆహారాన్ని, నిర్జింపవలసింది అసురీ ప్రవృత్తిని. అందుకోసమే నెలకు రెండు చొప్పున ఏడాది పొడవునా 24 పుణ్య ఏకాదశి తిథులు ఏర్పడ్డాయి. ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక గురువుల చాతుర్మాస్య ఆరంభదినం. సూర్యుని శ్రీ మహావిష్ణువుగా పూజించడం భారతీయ సంప్రదాయం. అంతవరకు ఉత్తర దిక్కున ఉండే సూర్యభగవానుడు దక్షిణ దిశగా పయనం ప్రారంభిస్తాడు. కాబట్టి దీన్ని దక్షిణాయనంగా పరిగణిస్తారు. దక్షిణం వైపు వాలడాన్ని విష్ణువు నిద్రకు ఉపక్రమిస్తున్నట్టుగా సంకేతమిస్తారు.
అందుకే తొలి ఏకాదశికి శయని ఏకాదశిగా పేరొచ్చింది. విష్ణువు శయన ఏకాదశి నాడు శేషపానుపై పవళించి కార్తీక శుద్ధ ఏకాదశికి మేలుకుంటాడని పురాణ వచనం. ఈ కథను అనుసరించి పురాణాలు ప్రథమ ఏకాదశిని దేవశయనిగా పేర్కొన్నాయి. గదాధార విధానం దీని హరిశయనం అంది. పురాణ కథల్లోని ప్రతీకలను, అంతర్థాలను అర్థం చేసుకుని ఆచరించే వారికి ఏకాదశి పరమ పుణ్యదినం.